నమస్కారం అండి, రుచుల పుస్తకానికి స్వాగతం అండి. ఈరోజు మనం టేస్టీగా కేక్ అనేది చేసుకుందామండి. స్కూల్లో లంచ్ బాక్స్లో స్నాక్స్గా చాలా బాగుంటుందండి. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్లోకి half cup sugar, half cup oil తీసుకోవాలండి. ఆయిల్ వచ్చేటప్పటికి ఒక టేబుల్ స్పూన్ తక్కువగా తీసుకోండి. దీంట్లో ఒక స్పూన్ వెనీలా ఎసెన్స్, రెండు స్పూన్ రెండు ఎగ్స్ అనేవి వేసుకోండి. అలాగే పావు కప్పు మిల్క్ అనేవి పోసుకుని బాగా మిక్స్ అనేది చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి పావు కప్పు తక్కువగా డ్రై ఫ్రూట్స్ పొడి, అలాగే అండి వచ్చేటప్పటికి పావు స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోవాలండి. అలాగే ముప్పావు కప్పు మైదా పిండి అనేది వేసుకుని మళ్ళీ మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక దాంట్లోకి డస్టింగ్ చేసినటువంటి ఒక పాన్ అనేది తీసుకోవాలండి. మౌల్డ్ కేక్ మౌల్డ్ తీసుకుని మనం ఏదైతే మిక్స్ చేసామో ఆ మిక్స్ చేసిన బ్యాటర్ని అందులో వేసుకోవాలండి. వేసుకుని ప్రీహీట్ చేసిన ప్యాన్ ఏదైతే ఉంటుందో పది నిమిషాలు ప్రీహీట్ చేసిన ప్యాన్ వేసుకునండి. ప్యాన్ మీద మనం ఏదైతే బ్యాటర్ వేసుకున్నామో ఆ బ్యాటర్ బౌల్ పెట్టుకుని మనం ఒక లిడ్తో క్లోజ్ చేసుకుని thirty five to forty five minutes forty minutes ఉంచాలండి. ఇది మీరు పెట్టుకునే హీట్ని బట్టి ఒక రెండు మూడు ఒక ఐదు నిమిషాలు అటు ఇటుగా అవుతుందండి. మనకి ఫ్లేమ్ వచ్చేటప్పటికి మీడియం టు లో ఫ్లేమ్లో ఉండాలండి. చూసారా, నైఫ్ అనేది క్లీన్గా వచ్చింది కదండి. నా కేక్ అనేది ఒక థర్టీ మినిట్స్ చల్ల చల్లారిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి డీమోల్డ్ అని చేసుకోవాలండి. చేసుకుని దీన్ని నేను పిస్తాతో గార్నిష్ అని చేసుకున్నానండి. మీరు కావాలనుకుంటే చాక్లెట్తో కూడా. కేక్ అనేది అయితే ఇప్పుడు రెడీ అయిపోయిందండి. కట్ చేసుకుని హ్యాపీగా ఎంజాయ్ చేసేయచ్చండి. మీరు సండేస్ కానీ లంచ్ బాక్స్లో కానీ ఈవినింగ్ స్నాక్స్గా కానీ ఈజీగా తీసుకోవచ్చండి. అలాగే బర్త్డేస్కి కూడా ఇంచక్కగా మీరే ఇంట్లో కేక్ ఇలా తయారు చేసుకుని హ్యాపీగా సెలబ్రేట్ అనేది చేసుకోవచ్చండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.